నమస్తే. కార్తీక మాసం ఏకాదశి రోజున 1వ తారీఖు నవంబర్ నెల 2025వ సంవత్సరమున ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఒక దుర్ఘటనను చాలా విచారించదగ్గది, విచారించవలసినది. చనిపోయినటువంటి 10 మందికి కూడాను శాంతి చేకూరాలి, వాళ్ళ ఆత్మలకి శాంతి చేకూరాలి అని ప్రార్థిస్తూ ఈ వీడియో చేస్తున్నాను నేను. ఈ వీడియో చూసినటువంటి వాళ్ళు పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాల్ని వెలుబుంచవచ్చు, కామెంట్స్ రూపంలో పెట్టండి, రెస్పెక్ట్ఫుల్గా ఉండేటువంటి కామెంట్స్ని పెట్టండి. నేను వాటికి సమాధానాలు ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, వీలైనంత వరకు సమాధానాలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను నేను. Right, now let us start. 5 దుర్ఘటనలు మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను ఈ సందర్భంగా. ఈరోజు జరిగినటువంటి దుర్ఘటనను గురించి కనుక చెప్పుకోవాలి అంటే చాలా విచారించదగ్గ విషయము. 94 సంవత్సరాల పెద్ద మనిషి ఆయన సొంత భూమిలో ఆయన సొంత ఖర్చుతోటి నిర్మించినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం 3-4 నెలల కిందనే ఓపెన్ అయింది. కార్తీక మాసం కాబట్టి, ఏకాదశి రోజున పుణ్యపర్వము, పుణ్యదినము కాబట్టి చాలామంది భక్తులు వచ్చారు. 4000 మంది వచ్చారని కొంతమంది, 10,000 దాకా వచ్చారని కొంతమంది చెప్తున్నారు. 10 మంది అయితే చనిపోయిన మాట వాస్తవము. ఇద్దరికి హాస్పిటల్లో సీరియస్గా ఉంది, ఇంకొక 15 మందికి కూడా దెబ్బలు తగిలాయి. విచారించదగ్గ విషయమే. కానీ ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం అంటూ ఏమిటి అంటే, భక్తులందరూ కూడాను తొక్కిసలాటలో 7 అడుగులు ఎత్తు నుంచి పడిపోయి చనిపోవడం అనేటువంటిది జరిగింది. ఎనీహౌ, పోయిన ప్రాణాలను అయితే మనం తిరిగి తీసుకురాలేము. కానీ ఈ సంఘటన జరిగిన తర్వాత kasibugga అనేటువంటి ప్రదేశంలో అనమాట ఇది జరిగింది, శ్రీకాకుళం జిల్లాలో ఉంటుంది. ఆ వ్యక్తి పేరు ఏమిటి, దేవాలయాన్ని ఎవరు నిర్మించారనేటువంటిది నాకు కూడా ఇంతవరకు తెలియదు. ప్రయత్నించాను నేను, కానీ కనుక్కోలేకపోయాను, క్షమించుదురుగాక. దీని తర్వాత వచ్చినటువంటి కామెంట్స్ చూస్తే, మంత్రుల యొక్క, ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu నాయుడు గారి యొక్క కామెంట్స్ చూస్తే చాలా బాధ అనిపించింది అనమాట. ఇలా కూడా మాట్లాడతారా అని అనిపించింది. అందులో దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించినటువంటి మంత్రి గారు, ఈ విషయం అనేటువంటిది మాకు తెలియదు, అది మా రికార్డ్స్లో ఎక్కడా లేదు. పోలీసు బందోబస్తు కావాలని చెప్పి మమ్మల్ని అడగలేదు. అది ఒక ప్రైవేటు దేవాలయము. ఇప్పుడు దేవాలయాలు ప్రైవేట్ దేవాలయాలు, పబ్లిక్ దేవాలయాలు, బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్టింగ్ చేసిన దేవాలయాలు ఉంటాయో మరి మనకైతే తెలియదు. మరి LLP దేవాలయాలు, పార్ట్నర్షిప్ దేవాలయాలు ఉంటాయేమో. ఎందుకంటే chandrababu నాయుడు గారు ఎప్పుడు కూడాను PPP model అంటూ ఉంటాడు కదా, ప్రైవేట్ పబ్లిక్ పీపుల్ పార్ట్నర్షిప్. మరి అలాంటిదేమో ఈ దేవాలయం కూడా. ఏది ఏమైనా కావచ్చు కాక దురదృష్ట సంఘటన అది దేవాదాయ మంత్రి గారు చెప్పేటువంటిది. chandrababu నాయుడు గారు కూడాను ఈ సందర్భంగా తన సంతాపాన్ని వెలుబుచ్చుతూ కొన్ని సంఘటనలు కూడా చెప్పారు ఆయన. ఏమి గోదావరి పుష్కరాల్లో చనిపోలేదా? 30 మంది దాకా చచ్చిపోయినట్టున్నారుగా, అప్పుడు చనిపోతుంటారు. జగన్నాథుడి రథచక్రాల కింద పడి చనిపోలేదా? రథాలు తగలబడిపోలేదా? శ్రీరాముడి తలని కొండ మీదకి ఎవడో ఎక్కి నరికి పారేయలేదా? వేరు చెయ్యలేదా? సరస్సులో పడేయలేదా? కుంభమేళాలో చనిపోలేదా? చూడండి ఆయన మాట్లాడిన మాట్లాడుతున్నాయో. ఇది న్యాయమా ధర్మమా మీ విజ్ఞతగా వదిలేస్తాను. నాకు ఇందులో క్లియర్గా కనపడుతుంది ఏమిటి అనేసి అంటే, నిర్లక్ష్యము, చేతగానితనము, ప్రభుత్వ వైఫల్యము, అధికారుల యొక్క వైఫల్యము, దేవాదాయ ధర్మాదాయ శాఖ యొక్క వైఫల్యము, పోలీసు వైఫల్యం కూడా కనపడుతుంది ఇందులో. ఇది గుర్తుపెట్టుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నన్ను ఏం బ్లేమ్ చేయాల్సిన పని లేదు. నా మీద కేసులు పెట్టినా కానీ నాకేం ప్రాబ్లం లేదు, ఎనీహో బెటర్ అనుకోండి, that is a different thing. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. నేను ఎప్పుడైనా మా ఊరు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, రాత్రిపూట 11, 11:30, 12 గంటలకి రోడ్డు మీద నిలబడి ఉంటాను. పెట్రోలింగ్ చేసేటువంటి పోలీసు వాళ్ళు తెలిసినటువంటి వాళ్ళైతే, ఏంటి సార్ నాగార్జున రెడ్డి గారు బస్సు కోసం వెయిట్ చేస్తున్నారా, హైదరాబాద్కే కదా అని అడుగుతారు. తెలియనటువంటి వాళ్ళైతే, ఏంటండి అర్ధరాత్రి పూట రోడ్డు మీద నిలబడ్డారు, ఏంటి మీ ఊరేంటి, మీ పేరేంటి, ఎక్కడికి పోతున్నారు ఏంటి అని అడుగుతారు. నేను నా ఆధార్ కార్డు చూపించి ఇదండి పరిస్థితి అని చెప్తే, ఓ అలాగండి అంట. పాపం ఒక్కోసారి వాళ్ళైతే నాతో పాటే ఉండి నేను బస్సు ఎక్కిన తర్వాత పోయేవాడు. అది పోలీసులు చేసేటువంటి పని అన్నమాట. నా అనుభవం చెప్తున్నాను. మరి అలాంటిది ఈ సంఘటన జరిగినప్పుడు పోలీసు వాళ్ళు ఎందుకు లేరు? 25,000 మంది దాకా వస్తారని ఎక్స్పెక్ట్ చేశారట, 10,000 మంది దాకా వచ్చారట, కొంతమంది 4,000 వచ్చారని, కొంతమంది 3,000 వచ్చారని, కొంతమంది అడిగినా అడగకపోయినా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలిగా. రోడ్డు మీద ఒక నలుగురు మనుషులు కూడితేనే ఎందుకు కూడారా మీరు, ఏమిటి సంగతి సంవత్సరాన్ని గట్టిగా దబాయిస్తారు. వాళ్ళకి ఏదైనా అనుమానం వస్తే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెడతారు. ఇంకా గట్టిగా కనుక మాట్లాడితే వాడి మీద ఏదో ఒక షెడ్యూల్ డ్రైవ్, షెడ్యూల్ క్యాస్ట్ కేసులు పెట్టి కూడాను జైలు వేస్తుంటారు. అలాంటిది ఇంతమంది జనాలు అక్కడ కూడారు అనేసి అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి బొట్టు పెట్టి పిలవాలండి?
పిలవాల్సిన పనే లేదు, ఆటోమేటిక్గా వాళ్ళే రావాలి. ఇక్కడ ఆలయాన్ని నిర్వర్తించేటువంటి ధర్మకర్తలు వాళ్ళకి చెప్పలేదట, దేవాదాయ ధర్మాదాయ శాఖ కూడా తెలియదట. సరే, ఇంక మంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి తెలియాల్సిన పని లేదు అనుకోండి, కలెక్టర్లకి ఎస్పీలకి ఎవరికి తెలియదట. కానీ చిన్న చిన్న పల్లెటూళ్ళల్లో కూడాను, లేదంటే బస్ స్టాండ్ దగ్గర కానీ ఎక్కడన్నా ఎవరన్నా నలుగురు మనుషులు 10 మంది మనుషులు కానీ కూడారు, గుసగుసలు ఆడుకుంటున్నారంటే అర్జెంటుగా పోలీసు వాళ్ళు అక్కడికి వస్తారు. ఎవర్రా మీరు, దేని గురించి మాట్లాడుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు, ఏంటి ట్రాఫిక్ జామ్ చేస్తున్నారు, ఏంటి అది ఇది అని చెప్పి ఊరిని దెబ్బలేసి బెదిరిస్తుంటారు. మరి అలాంటిది ఇలాంటి సందర్భంలో పోలీసు వాళ్ళకి బొట్టు పెట్టి పిలవాలండి మీరు రండి అని ఆలోచించండి మీరే ఒకసారి. దీన్ని బాధ్యతారాహిత్యం అంటారా కాదా? నిర్లక్ష్యము అంటారా కాదా? బాధ్యతల నుంచి తప్పించుకోవడము అంటారా కాదా? ఎంత దరిద్రమైనటువంటి దిక్కుమాలినటువంటి ఎక్స్ప్లెనేషన్ చెప్తారండి. కుంభమేళాకి నేను కూడా వెళ్ళాను. 60 కోట్ల మంది ప్రజలు, 60 కోట్ల మంది ప్రజలు, 140 కోట్ల భారతీయుల్లో 60 కోట్ల మంది ప్రజలు కుంభమేళాకి వచ్చారు. మరి ఎక్కడా జరగలేదే ఇలాంటి. మేము కూడా వారణాసి దగ్గర నుంచి కుంభమేళాకి వెళ్ళేటప్పుడు కారులోనే వెళ్ళాము. గేట్ నెంబర్ 24 దగ్గర చక్కగానే స్నానం చేశాము, వచ్చాము. అక్కడి నుంచి అయోధ్య వెళ్దాం అనుకున్నాము. వద్దండి మీరు అయోధ్య వెళ్తే ఇబ్బంది పడతారు, హైవే మీద ట్రాఫిక్ జామ్స్ అయినా అన్నారు కాబట్టి మళ్ళీ వారణాసి వచ్చేసాము. ఎక్కడా కూడాను దారుణమైనటువంటి జరిగిన సంఘటన నేనైతే వినలేదు. కుంభమేళా నేను కూడా చూశాను. అలాంటిది ఈ పర్టికులర్ సందర్భంలో 10 మంది చనిపోయారు అంటే పోలీసులకు బాధ్యత ఉండదా? పోలీసులకు ప్రత్యేకంగా బొట్టు పెట్టి మీరు రండి బాబు అని చెప్పాలా? మినిమం బాధ్యత ఉండదండి వాళ్ళకి. ఎవరో ఒక ఆయన ఒక లెటర్ రాసినందుకే హైకోర్టు వాళ్ళు సుమోటో కింద తీసుకొని కేసులు పెట్టిన సందర్భాలు ఉన్నాయిగా. మరి ఇది సుమోటోగా తీసుకోవచ్చుగా పోలీసు వాళ్ళు. దీనికోసం అని చెప్పి ప్రత్యేకంగా ఎస్పీ గారు ఫోన్ చేసి, కలెక్టర్ గారు ఫోన్ చేసి, మినిస్టర్ గారు ఫోన్ చేసి, కమిషనర్ ఎండోమెంట్స్ ఫోన్ చేసి చెప్పాలా? ఒక్కసారి ఆలోచించండి మీరు కామన్ సెన్స్ తోటి. ఇది డెఫినెట్గా ప్రభుత్వ బాధ్యత, ప్రభుత్వం యొక్క తప్పు, నిర్లక్ష్యము, నిర్లక్ష్య ధోరణి. వాళ్ళు చస్తే మనకేందంటావు అనేటువంటిది. మనకి చిలుకూరులో బాలాజీ స్వామి టెంపుల్ ఉంది, వీసాల దేవుడు అంటారు ఆయన్ని. పాపం వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా నాకు కూడా మంచి మిత్రులే, ఎప్పటి నుంచో తెలుసు వాళ్ళు. అక్కడ మేము హుండీ పెడతామని వచ్చారండి దేవాదాయ ధర్మాదాయ శాఖ వాళ్ళు. వాళ్ళు దాన్ని నిరాకరించారు. That is a different story, మీకు తెలియాలి కాబట్టి చెప్తున్నాను. ఇది ఒక సంఘటన. ఇందులో మీకు క్లియర్గా బాధ్యత రాహిత్యము, నిర్లక్ష్యము, అవకాశవాదము, తప్పించుకునేటువంటి ధోరణి, వీటన్నిటినీ కప్పిపుచ్చుకోవడానికని చేసినటువంటి నీచ నికృష్ట దరిద్ర దిక్కుమాలిన దౌర్భాగ్యపు ఇల్లాజికల్ ఇమ్మోరల్ ప్రసంగాలు.
మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను నేను. ఇలాంటి సంఘటనలు ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు కూడా జరిగాయండి. మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను ద్వారా. కొన్ని సంఘటనలు చెప్తాను నేను, చాలా జరిగినాయి అనుకోండి, కానీ కొన్ని సంఘటనలు చెప్తాను. godavaripushkaralu, chandrababu Naidu గారే ఉన్నారు అప్పుడు కూడాను. ఆయనకి ఏంటంటే పబ్లిసిటీ పిచ్చి ఎక్కువ, ఇదంతా కూడా మనకు బాగా తెలిసిందే. ప్రపంచవ్యాప్తంగా BBC, CNN, American Broadcasting Corporation ఇలాంటి వాళ్ళందరూ వచ్చారు. నేషనల్ ఛానల్స్ వాళ్ళు వచ్చారు. సరే, మన తెలుగు ఛానల్స్ వాళ్ళు ఎనీహో ఉంటారనుకోండి. నేను ప్రపంచానికి అంతా కనపడాలి, ఎలా చేస్తున్నానో చూడండి అని ప్రపంచంలో వాళ్ళందరూ కూడా కళ్ళు తేలయ్యాలి, గొప్పగా చెప్పుకోవాలి అన్న దృష్టితోటి ఆయనకి ప్రత్యేకంగా ఒక ఘాటు కేటాయించినప్పటికీ అక్కడ కాకుండా వేరే చోటకు వచ్చి ఆయన నదిలో ఎట్ట మునుగుతున్నాడో, కుటుంబ సభ్యుల సమేతంగా ఎలా మునుగుతున్నాడో చూపించడానికి ఆయన చేసినటువంటి పని మూలకంగా 30 మంది చనిపోయారండి. 30 మంది చనిపోయారు. మొన్న ఒకరోజు ఇక్కడ chandrababu నాయుడు చెప్తుంటే నేను విన్నాను అది. ఏమీ గోదావరి పుష్కరాల్లో చనిపోలేదా, రథచక్రాల కింద చనిపోలేదా అంటాడు. అంటే ప్రజల ప్రాణాలు అనేసి అంటే అంత లెక్కలేదనమాట. ఈయనకు మటుకు జెడ్ కేటగిరీ సెక్యూరిటీ కావాలి. ఎప్పుడో తిరుమల కొండలో నుంచి ఆయన ఏదో చేసుకొని వస్తూ అనేసి అంటే నక్సలైట్లు ఏదో క్లైమర్ మైన్స్ పెట్టారు కదా అని చెప్పి దెబ్బలు తగిలి బయటపడి సంగతి సమాచారం చేశాడు. ఎలక్షన్లు కూడా ముందుకు జరిపాడు, గెలుస్తానని అనుకున్నాడు, ఆయన ఏమో ఓడిపోయాడు. రాజశేఖర రెడ్డి గారు ఏమో అధికారంలోకి వచ్చాడు. అలాంటి ఆయన ఆ విధంగా మాట్లాడడం అంటే ఎంత మాత్రం న్యాయమో మీరు ఆలోచించండి. చాలామంది చనిపోతుంటారట. పుష్కరాల్లో చనిపోయినా పర్వాలేదు, కందుకూరులో మీటింగ్ పెట్టినప్పుడు 8 మంది చనిపోయినా పర్వాలేదు, గుంటూరులో 3 చనిపోయినా పర్వాలేదు, ఇలా ఎంతమంది చనిపోయినా పర్వాలేదు. పైగా కుంభమేళాలో చనిపోలేదా, రథాల కింద పడి చనిపోలేదా అని చెప్పి కంపారిజన్ చేస్తాడు. ఇది న్యాయమా ధర్మమా? ఆ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఆ విధంగా మాట్లాడడం అనేటువంటిది సముచితమేనా? ఒక్కసారి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దీని గురించి ఆలోచించాలి, ముక్త కంఠంగా ఖండించాలి. ఎంత దిక్కుమాలిన స్టేట్మెంట్ అండి అది. అయిపోయింది. అది పుష్కరాలకు సంబంధించిన వ్యవహారంలో భాగంగా. తర్వాత ఏం జరిగింది? కమిషన్ వేశారు, ఎంక్వైరీ చేశారు. చివరికి తేలిన వ్యవహారం ఏందయ్యా బాబు అంటే ఎంక్వైరీలో డేటా ఎగిరిపోయిందట. సర్వర్లలో ఉన్నటువంటి స్టోర్ అయిన డేటా ఎగిరిపోయిందంటండి. ఈ హైటెక్ బాబు చెప్తాడు, chandrababu హైటెక్ బాబు అని పేరు కదా. సర్వర్లు ఎలా పనిచేస్తాయి, డేటా ఎట్లా స్టోర్ చేస్తారు, వెనక ఫైర్ వాల్స్ ఎలా ఉంటాయి, వాటి ఖర్చు ఎంత ఉంటుంది చెప్తే మీకు దిమ్మ తిరిగిపోతుంది. ఒక్కొక్క సర్వరు ఇంచుమించుగా కోటి రూపాయలు ఉంటుంది. సర్వర్లు ఎవరు పడితే వాళ్ళు ఆపరేట్ చేయరు, ఒకటో ఇద్దరో పర్సన్స్కి మాత్రమే ఉంటుంది. ఫుల్లీ సెక్యూర్డ్గా ఉంటాయి. దాని వెనక ఉండేటువంటి ఫైర్ వాల్స్ అంటారు వాటిని. అంటే డేటాని వేరే వాళ్ళు ఎవరు కరప్ట్ చేయకుండా ఉపయోగించేటువంటి సాఫ్ట్వేర్లు సపరేట్గా ఉంటాయి, వాటిని ఫైర్ వాల్స్ అంటారు. ఆ ఒక్కొక్క ఫైర్ వాల్ 5 కోట్ల రూపాయలు 5 కోట్ల రూపాయలు విలువ ఉంటుంది.
అలాంటి సర్వర్స్లో డేటా ఎట్లా ఎగిరిపోద్దండి? చేసింది తప్పు అన్న సంగతి chandrababu నాయుడు అంతరాత్మకి తెలుసు. తప్పించుకునేటువంటి మార్గాలలో ఇది ఒకటి అనమాట. డేటా ఎగిరిపోయింది అని చెప్పేశారు. ఇది గోదావరి పుష్కరాలకు సంబంధించినటువంటి వ్యవహారం. మరి తిరుపతిలో ఏం జరిగింది? వైకుంఠ ఏకాదశి నాడు ఏం జరిగిందో కూడా మర్చిపోయి ఉంటారు కాబట్టి గుర్తు చేస్తున్నాను. 6 చనిపోయారు, తెలుసు కదా మీకు. పశువుల బండి తోలినట్టుగా, ఇది మనం కనుక పశువులను కనుక ఒక చోట తోలినట్టుగా తోలేసి, జూలో జంతువులను పెట్టినట్టుగా ప్రజల్ని పెట్టేసి, వాళ్ళకి టైం ఏంటో సరిగా చెప్పకుండా, ఎప్పుడు వెళ్ళడానికి అవకాశం ఉంటుందో చెప్పకుండా తొక్కిసలాట జరిగి నీళ్లు దొరక్క జనాలు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడేసరికి 6 చనిపోయారు. అది కూడా ప్రభుత్వ నిర్లక్ష్యమేగా. ఇక్కడికి వచ్చేసరికేమో ప్రభుత్వానికి సంబంధం లేదు, పోలీసు వాళ్ళు లేరు, మాకు తెలియదు, ప్రొటెక్షన్ అడగలేదు అన్నారు. మరి అది TTD కి సంబంధించిన విషయం కదా, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన విషయం కదా. మరి అక్కడ ఏం చేశారు? 6 ఎందుకు చనిపోయారు? దానికి కూడా సమాధానం ఉండదు. అప్పుడు కూడా ఏమంటారంటే మేము తీసుకోవాల్సిన చర్యలన్నీ తీసుకున్నాము, ప్రజలదే తప్పు అని మాట్లాడతారు. ఇందులో ప్రజలదే తప్పే ఉంటుందండి. మీరు చేయాల్సిన పని సరిగా చేస్తే ఎందుకు జరుగుతాయి? జరగలేదే, కాశీలో జరగలేదే. కుంభమేళ చూడ్డానికి నేను కూడా కాశీ వెళ్ళాను, ఎక్కడ జరగలేదే కాశీలో. నేను కూడా క్యూలో నిలబడి 2 గంటలు వెళ్ళాంగా. జనరల్గా కాశీ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడాను ముందు కాలభైరవుడిని చూడాలి అంటారు. ఆ కాలభైరవుడు టెంపుల్కి వెళ్ళడానికి మేము కొంత దూరం రిక్షాలో వెళ్ళి అక్కడ దిగి అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి క్యూలో నిలబడి గొంతుల్లో సందుల్లో వెళ్ళి వచ్చాం. ఒక్కడు కూడాను దుస్సంఘటన ఏం జరగలేదే, నాకు తెలిసినంత వరకు దుస్సంఘటన ఏం జరగలేదు. కానీ chandrababu నాయుడు మటు దాని గురించి మాట్లాడతాడు. ఇంకొక విషయం కూడా చెప్తాను నేను మీకు, తిరుపతి సంగతి పోయిన తర్వాత. మొన్న ఈ మధ్య ఎక్కడో కరెక్ట్గా నాకు ఆ స్వామి పేరేంటో నాకైతే గుర్తులేదు, వైజాగ్ దగ్గరే అనుకుంటాను. గోడ కూలి 7 చనిపోయారండి. గోడ పక్కన నిలబడ్డారు పాపం, చనిపోయారు 7. దాన్ని కూడాను వీళ్ళు సమర్థిస్తారనమాట. దేవాలయంది తప్పు లేదు, గోడ కట్టినటువంటి కాంట్రాక్టర్ది తప్పు లేదు, సిబ్బందిది తప్పు లేదు, దేవాదాయ ధర్మాదాయ కమిషనర్ది తప్పు లేదు, మంత్రి గారిది తప్పు లేదు, గోడ పక్కన నిలబడ్డటువంటి భక్తులదే తప్పు. ఆలోచించండి మీకు ఎంత ఇల్లీజికల్గా ఉంటుందో ఇది. బాధ్యత లేనటువంటి వాళ్ళు, నిర్లక్ష్యంగా బిహేవ్ చేసేటువంటి వాళ్ళు, నీతి నిజాయితీ న్యాయాన్యాయాలు ధర్మాధర్మాలని ఎటు విధంగానూ పట్టించుకోనటువంటి వాళ్ళు, మొరాలిటీస్ లేని వాళ్ళు, చట్టాలని గౌరవించమనేటువంటి వాళ్ళు, చట్టాలంటే భయం లేనటువంటి వాళ్ళు చేసేటువంటి నికృష్టమైనటువంటి పనులు అన్నమాట. పైన భగవంతుడు అనేటువంటి వాడు ఉన్నాడు, వీళ్ళందరికీ ఎలాంటి శిక్షలు విధిస్తాడో మనకైతే తెలియదు. అదే మనం అనుకుంటుంటామే అప్పుడప్పుడు కుంభీ పాకము అని.
అలాంటి శిక్షలు విధిస్తారో అంతకంటే ఎక్కువైనా విధిస్తారో ఏమీ మనం చెప్పలేము. భారతదేశంలో ఉండే చట్టాలు అలా ఉన్నాయి. Indian laws are thick walls with big man holes అని ఎందుకన్నారంటే ఇందుకే అన్నారు. కోర్టులో కేసు కానీ పోతే అది 30 ఏళ్ళకి కానీ తేలదు. Anyhow that is a different subject, తీసేయండి. సో ఇది పుష్కరాలు, తిరుపతిలో 6 చనిపోవడము, కందుకూరులో 3 చనిపోవడము, మొన్న I think అది అన్నవరం కాదనుకుంటాను, వేరే ఇంకొక టెంపుల్ అది, ఆ టెంపుల్లో 7 మంది చనిపోవడము చెప్పుకున్నాం కదా. ఇలా చెప్పుకుంటూ కనుక పోతే చాలా ఉంటాయి. రథం తగలబడిపోయింది, రథం తగలబడిపోయింది అని చెప్పి నానా గోలా చేశారు. దాని తర్వాత మళ్ళీ దాన్ని రిస్టోర్ చేశారు, అది కూడా మనం చూసాము. వీళ్ళు ఏమనుకుంటారంటే ప్రజలు తెలివి తక్కువ వాళ్ళు, తిక్కలోళ్ళు, పిచ్చోళ్ళు, ఒక 4,000 రూపాయలు మొహాన్ని పారేసి ఒక బీరు బాటిల్ కనుక ఇచ్చేసినట్టయితే తాగి ఓటేసేస్తారు, మనం అధికారంలోకి వచ్చేస్తాము, మర్చిపోతారు. జరిగినప్పుడు 2 రోజులు గోల చేస్తారు, తర్వాత మర్చిపోతారు. ఆఫ్టర్ ఆల్ వీళ్ళు ఎంతండి, వీళ్ళకన్నా గొర్రెలకి పెద్ద తేడా ఏముండదు అనేటువంటి భావన అనమాట వీళ్ళకి, అనేటువంటి భావనలో వీళ్ళు ఉంటారు. ఇలాంటి సంఘటనలు చెప్పాలంటే చాలా చెప్పొచ్చు. నేను మీ దృష్టికి తీసుకురావాలన్న ఉద్దేశంతో పుష్కరాల సంగతి చెప్పాను, కందుకూరులో 8 సంగతి చెప్పాను, TTD కి సంబంధించినటువంటి దాంట్లో 6 మంది చనిపోవడం చెప్పాను, పుష్కరాల్లో 30 మంది చనిపోవడం చెప్పాను, గోడ కింద పడి చనిపోవడము చెప్పాను. అన్ని విషయాలు నాకు తెలిసినంత వరకు చెప్పాను. ఇది మటుకు ప్రభుత్వం యొక్క చేతగానితనము, నిర్లక్ష్యము, నిర్లిప్తత, తప్పించుకునేటువంటి ధోరణి, ఇవన్నీ కూడా కనపడుతున్నాయి ఇందులో. మరి ప్రజలదేమీ తప్పులేదా అంటే మనం కూడా కొన్ని విషయాల్లో జాగ్రత్తగానే ఉండాలండి. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, ఎస్పెషల్లీ ఈ వైకుంఠ ఏకాదశి ఇట్లాంటి టైంలో టెంపుల్స్కి వెళ్ళినప్పుడు వీలైనంత వరకు వెళ్లకుండా ఉంటేనే మంచిది. 2-3 గంటలు చక్కగా క్యూలో నిలబడి దర్శనం చేసుకోవడం అనేటువంటిది మంచిది. ప్రైవేటు బస్సుల్లో ప్రయాణం చేయకుండా, అంటే ఇది షిరిడి గిరిడి పోయేటప్పుడు ఉండడం అనేటువంటిది మంచిది. క్యూ పద్ధతి పాటించండి. ఇప్పుడు నేను టొరంటోలో చూశానండి, నేను సిటీ బస్ ఎక్కడానికి కానీ ట్రైన్ ఎక్కడానికి కానీ, ఈవెన్ ట్రామ్స్ అంటారు, అంటే మన ఇండియాలో ట్రామ్స్ అంటారు, ఇక్కడ ట్రామ్స్ అంటారు, స్ట్రీట్ కార్స్ అంటారు. స్ట్రీట్ కార్స్ ఎక్కడానికి కూడాను ముందు వచ్చి ఆగిన తర్వాత దిగేటువంటి వాళ్ళని దిగనిచ్చిన తర్వాత క్యూలో నిలబడి ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఎక్కుతారండి. అంత డిసిప్లైన్గా ఉంటారు. సిగరెట్ పీకలు కానీ కాగితాలు కానీ ఎక్కడా వేరు రోడ్డు మీద, చక్కగా తీసుకెళ్ళి అక్కడే వేస్తారు. అలాంటి డిసిప్లిన్ అనేది మనకు కూడా ఇండియాలో కనుక వస్తే చాలా బాగుంటుంది. విదేశస్తులు చాలామంది ఇండియా రావాలంటే ఎందుకు భయపడతారు అనేసి అంటే, కామన్ సెన్స్ ఉండదండి, నీట్నెస్ ఉండదండి, దొంగతనాలు బాగా చేస్తారండి, మీద పడిపోతారండి, చేతిలో ఉన్నాయి లాక్కుంటారండి అని చాలామంది చెప్పారు నాకు. ఇక్కడ నాకే చాలా ఇన్సల్ట్ అనిపించింది అనమాట. కానీ ఈ టీవీ ద్వారా, ఈ వీడియో ద్వారా నేను మీకేం చెప్తున్నానంటే, క్యూ పద్ధతినే పాటించండి, నిలుపుగా నిదానంగా ఉండండి. 2-3 గంటలు క్యూలో నిలబడైనా సరేగాక శ్రీకాళహస్తి, తిరుపతి ఇలాంటి ప్రదేశాల్లో దర్శనం చేసుకోవడానికి ప్రయత్నించండి.
అనవసరంగా పని బాట లేకుండా కేఫుల్లో కూర్చొని షాయి తాక్కుంటూ సమోసాలు తినుకుంటూ గంటల తరబడి టైం వేస్ట్ చేస్తాం. కానీ ఒక గంట సేపు నిలబడడానికి ఏమైందండి? అక్కడ దొరికేటువంటిదే 5 సెకండ్ల కంటే దర్శనం ఎక్కువ ఉండదు. తీరా అక్కడికి వెళ్ళి కళ్ళు మూసుకొని గోవిందా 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 అంటారు. నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు స్వామివారిని కళ్ళారా చూడాలి, కానీ అక్కడ కుంకుమ దొరుకుద్దా, పసుపు దొరుకుద్దా, ప్రసాదాలు ఏమి ఇస్తారు, ప్రసాదాలు ఎక్కడ, ఎన్ని కొనుక్కోవాలి, వీటిని గురించి ఆలోచన ఎక్కువ అనమాట. దిక్కుమాలిన ఆలోచన. మీరు చూడడానికి వెళ్తున్నారా, వీటి కోసం వెళ్తున్నారండి? డిసిప్లైన్గా ఉండండి, రష్ లేనప్పుడే వెళ్ళండి. భార్యా పిల్లలతో వెళ్ళేటప్పుడు మరింత జాగ్రత్తలుగా వెళ్ళండి. 2 and 4 రిజర్వేషన్లు చేసుకోండి. వీలైనంత వరకు ట్రైన్స్లోనే వెళ్ళండి, లేదా ఆర్టీసీ బస్సుల్లో అన్నా వెళ్ళండి. ఫ్లైట్లో వెళ్ళేవాళ్ళు ఎన్ని వెళ్తారనుకోండి, that is a different. కింద దిగువ తిరుపతి నుంచి ఎగువ తిరుపతి వెళ్ళేటప్పుడు వీలైనంత వరకు బస్సులోనే వెళ్ళండి. కానీ 7 మంది, 10 మంది, 12 మంది ఎక్కించుకున్న జీపుల్లో మటుకు దయచేసి ఎక్కకండి. ఇది నేను మీకు చెప్పదలుచుకుంది. కేవలము ప్రభుత్వ అధికారులది, మంత్రులది, ముఖ్యమంత్రులది, కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్దే కాదు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళదే కాదు, మనం కూడాను ప్రభుత్వంతో సహకరించాలి, క్యూ పద్ధతిని పాటించాలి. విసుగు, చిరాకు, కోపం అలాంటివి పడకూడదు, కొట్టుకోకూడదు, తగాదాలు పెట్టుకోకూడదు. ఆ 5 సెకండ్ల పాటు భగవంతుణ్ణి సన్నిధిలో ఉండి దర్శించుకునేటప్పుడు కేవలము ఆ 9.5 అడుగుల ఉన్నటువంటి ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని చూడడానికే మనం కళ్ళు తెరుచుకొని ఉండాలి. ఇంకా మళ్ళీ మీరు జీవితంలో అప్పుడు చూడలేరు. ఫస్ట్ టైం నేను చాలా చక్కగా దర్శనం చేసుకున్నాను. నేను ఇప్పటికి కూడా చాలా దేవాలయాలకు వెళ్తే పాపం అక్కడ ఉండే పూజారులు వాళ్ళు గుర్తుపట్టి, రండి సార్, మీరు ముందుకు రండి సార్, మీరు ముందుకు వచ్చి దర్శనం చేసుకోండి సార్ అని అడుగుతుంటారు. ఈ సరే ఒకసారి పోతుంటాము, ఒకసారి పోమనుకోండి, ఎందుకులేండి ఎంత ఇంకో 10 మందిగా ఉన్నారు నా ముందు వచ్చేస్తాను లేండి అంటాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు పక్కన నిలబడి ఒక రెండు నిమిషాలు చూడండి సార్ అంటూ ఉంటారు. చూస్తూ ఉంటాను. అది నా అదృష్టం అనుకోండి. అది ఆ అదృష్టం అనేటువంటిది అందరికీ కలక్కపోవచ్చు. సరే, ఏది ఏమైనా ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నిర్లక్ష్యము, నిర్లిప్తత, చేతగానితనము, అసమర్థత, తప్పించుకు తిరగడం అనేటువంటిది ఇలాంటి సంఘటనలో చాలా కనపడతా ఉంటుంది. మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో నేను చెప్పాను. ఎనీహౌ, మళ్ళీ ఒకసారి చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మలకి శాంతి కలుగుగాక. మీరు కనుక ఏదైనా సూచనలు, సలహాలు ఇవ్వదలుచుకున్నట్లయితే చక్కటి కామెంట్స్తో పెట్టండి, వీలైతే నేను రిప్లై ఇస్తాను. థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ వాడకండి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ కింద నేను గట్టిగా చర్యలు కనుక తీసుకుంటే 14 ఏళ్ళు జైలుకి వెళ్తారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండండి. 1వ తారీఖు నవంబర్ నెల 2025 టొరంటో నుంచి ఇది చేస్తున్నాను. సాయంత్రం 7:30 గంటల దగ్గర నుంచి మొదలుపెట్టి. నమస్తే.